Amberpet నియోజకవర్గం అంబర్పేట్ డివిజన్లో ఉన్న మనం చూస్తున్నాము. ఈరోజు మనము తిరుమల నుంచి పటేల్ నగర్ వెళ్ళే ప్రధాన రహదారి మీద ఉన్నాము. మనం చూస్తున్నాము ఇక్కడ ఎక్కడ లైట్లు లేకపోవడంతో ఒక నిండు ప్రాణం ఈరోజు పోయింది. మనం చూస్తున్నాము. మనతో పాటు బీజేపీ కాంటెస్ట్ కార్పొరేటర్ యశ్వంత్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ ఈ మరణాన్ని ఎలా చూడవచ్చు మనం?
ఈరోజు సద్దాం గారు, మనము భయాందోళనక ప్రాంతంలో మనం ఉన్నామా, ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నామా, ఒక ఎడారిలో ఉన్నామా అని చెప్పేసి ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాలి. హైదరాబాదు నడిబొడ్డు అంబర్పేట ప్రాంతం ఇది. ఇది పోలీసు వాళ్ళు వాళ్ళు నివసించే, వారు ట్రైనింగ్ తీసుకునే ప్రాంతం ఈ అంబర్పేట ప్రాంతం. సిపిఎల్ నుంచి పటేల్ నగర్ వెళ్ళే మార్గం ఇది. ఈరోజు ఇక్కడ గత సంవత్సరం నుంచి ఏ ఒక్క వీధి దీపం కూడా వేయడం లేదండి. ఎందుకు కారణం మేము అడిగినాం, అమ్మా ఏఈ గారు ఉన్నారు, ఏమైందమ్మా వీధి దీపాలు వెలుగుతలేవు, మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది, ఆడపిల్లలు కాలేజ్కి వెళ్ళి ఏడు గంటలకు వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళాలంటే ఏదో ఊరు నుంచి ఇంకో ఊరికి చీకట్లో వెళ్ళినట్టు వాళ్ళు భావిస్తున్నారు. నాకు నిన్ననే మొన్ననే పిల్లలు అక్కడ మాకు మొరపెట్టుకోవడం జరిగింది, అన్న శ్రీ వీధి దీపాలు లేని కారణం మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి. కానీ ఈరోజు అంబర్పేటలో మన దర్గా ఎదురుగా చిరు వ్యాపారి అతను మట్టయ్య అనే వ్యక్తి నిండు ప్రాణం ఈరోజు కేవలం వీధి దీపాలు లేని కారణంగా అతను రోడ్డు క్రాస్ చేస్తుంటే గుర్తు తెలియని వ్యక్తి, గుర్తు తెలియని వాహనం ఢీకొని నిండు ప్రాణం బలికొనడం జరిగింది. దీనికి బాధ్యులు ఎవరండి? అధికారులు తీసుకుంటారా? రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా? ఎవరు తీసుకుంటారు? ఎంబడే ఈ వీధి దీపాలకు సంబంధించిన సిబ్బందిని, ఏఈని, డీని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఒక రకంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్ప ఎప్పటి నుంచి ఇక్కడ వీధి దీపాలు వెలగడం లేదండి ఇక్కడ?
మేము గత సంవత్సరం నుంచండి వాళ్ళ ఏఈ గారికి మేము కంప్లైంట్ చేశాం. వాళ్ళ సంబంధించిన అధికారులకు మేము మా కార్పొరేటర్ పక్షాన అక్కడ కమిషనర్ గారికి మేము అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇద్దరికి కూడా కాకపోతే మేము my GHMC అనే యాప్లో కూడా మేము ఇక్కడ వీధి దీపాలు వెలుగుతలేని చెప్పి లేవని చెప్పేసి మేము వాళ్ళకు కంప్లైంట్ యాప్ ద్వారా కూడా ఇస్తే వాళ్ళు ఇక్కడ ఏం పనులు చేయకున్నా కానీ ప్రాబ్లమ్ is resolved అని చెప్పేసి వాళ్ళు రిప్లై ఇచ్చి మాకు ఈ రకంగా మోసం చేసి ఇక్కడ వాళ్ళని నిండు ప్రాణాలు బలికొనే రకంగా చేయడం జరిగింది.
అంటే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్పొరేటర్ కూడా ఇక్కడ విజయ్ కుమార్ గౌడ్ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రధాన రహదారి ఇది. ఎందుకంటే తిరుమల వైన్స్ నుంచి అంబర్పేట నుంచి పటేల్ నగర్ వెళ్ళే ప్రధాన రహదారి ఇది. ఇక్కడనే పక్కనే ఇక్కడ ఒక సిపిఎల్ గ్రౌండ్ ఉంది. పోలీస్ సిబ్బందికి సంబంధించిన అన్ని క్వార్టర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ ఇక్కడ వీధి దీపాలు వెలగకపోవడంతో ఈరోజు ఒక నిండు ప్రాణం బలిగొన్నదనేసి మనం చెప్పవచ్చు. దీనికి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఈ కానివ్వండి, డిఈ కానివ్వండి, వాళ్ళను బర్తరఫ్ చేయాలనేసి ఇక్కడ ఉన్నటువంటి యశ్వంత్ గారు తెలుపుతున్నారు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య అనేసి బీజేపీ యశ్వంత్ గారు తెలుపుతున్నారు. అదే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సిపిఎల్ అనేది ఒక పోలీస్ శాఖకు సంబంధించిన రోడ్డు. మరియు ఇక్కడ చాలామంది పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ నివసిస్తుంటారు. ఇక్కడనే ట్రైనింగ్ జరుగుతుంటుంది. ఇక్కడనే ఒక సీసీ కెమెరా కూడా ఇక్కడ కనిపించడం లేదు. మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఇక్కడ సీసీ కెమెరా మాత్రం ఇక్కడ కనిపించడం. చెప్పండి యశ్వంత్ గారు, ఈ సీసీ కెమెరాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయకపోవడంపై ఎలా చూడొచ్చు?
ఇక్కడండి కూతవేటి దూరంలో పోలీసు రాష్ట్ర రంగారెడ్డి కానీ హైదరాబాద్ కానీ వారి పరికరాలు కావచ్చు, వారి యొక్క ఆర్మ్స్, రిజర్వ్డ్ ఆర్మ్స్ అని చెప్పి ఉంటాయి, అవన్నీ కూడా ఇక్కడనే వాళ్ళకు స్టాక్ రూమ్స్ కూడా ఇక్కడనే ఉంటాయి. కానీ ఇక్కడ నిఘాకు వాళ్ళు ఏం సంబంధించిన నిఘాకు సంబంధించిన ఇలాంటి సీసీ కెమెరాస్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోలేకపోయారు. చాలా చిగ్గుచేటండి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ రహదారి ఏంటంటే దాదాపు రోజుకు పదివేల మంది వాహనాలు వస్తుంటాయి, పోతుంటాయి. లోపల నుంచి బయటికి రావచ్చు, బయట నుంచి లోపల పోవచ్చు. అలాంటి రహదారి ఇది. ఈ రహదారిలో ఎలాంటి భద్రత లేకుండా పగలు చూస్తే సీసీ సీసీ కెమెరాస్ లేవు, రాత్రి చూస్తే వీధి దీపాలు లేవు. ఇక్కడ వీధి కుక్కలతోని వీరంగం చేస్తుంటాయి. కాబట్టి ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం నిండు ప్రాణాన్ని బలిగొన్నది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఇక్కడ శిక్షణ పొందుతుంటారు? ఈ సిపిఎల్ గ్రౌండ్లో ఎంతమంది శిక్షణ పొందుతుంటారండి?
మేము మా చిన్ననాటి నుంచి చూస్తున్నామండి, వాళ్ళు తొమ్మిది తొమ్మిది నెలలు బ్యాచ్ల వారీగా అనేక మంది, దాదాపు ఒక ఎనిమిది వందల మంది, నాలుగు వందల మంది, వెయ్యి మంది ఇక్కడ శిక్షణ పొంది వాళ్ళు వివిధ వీధులలో అంటే వివిధ జాబ్ వృత్తి వాళ్ళు ఎక్కడ వస్తే అక్కడ వెళ్ళిపోతే ప్రాంతం ఇది. కానీ ఇక్కడ ఈరోజు ఇక్కడ వాళ్ళ సిపిఎల్ క్వార్టర్స్ ఉన్నాయి, ఇక్కడ అవి బూత్ బంగ్లాగా మారినాయి. వాళ్ళ పట్టించుకున్న నాదులు లేడు వీటిని. ఈరోజు చెత్త కుండీలాగా అవి అన్నీ కూడా మారడం జరిగింది. దాని కారణంగా ఈరోజు ఇక్కడ వీధి దీపాలు లేక, సీట్ లైట్ స్ట్రీట్ లైట్ లేక, మరియు సీసీ కెమెరాస్ కూడా వాళ్ళు ఏర్పరచలేకపోయారంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం ఎట్లా నడిపిస్తుందంటే మాకు అర్థమైతే లేదు.
అంటే ఇక్కడ దాదాపు ఎంతమంది పోలీస్ సిబ్బంది ఇక్కడ సిపిఎల్ ఈ సిపిఎల్ సంబంధించిన ఎంతమంది ఉద్యోగులు ఇక్కడ ఉంటారండి ఇప్పుడు?
దాదాపు అండి అప్పుడు ఒక ఐదేళ్ల కింద, ఆరేళ్ల కింద చాలామంది ఉంటుండే ఇక్కడ. కానీ ఇప్పుడు కొన్ని కుటుంబాలే నివసిస్తున్నాయి, అంటే శిథిలావస్థకు వచ్చినాయి కాబట్టి కొన్ని కుటుంబాలే నివసిస్తున్నాయి ఇక్కడ. కానీ వాళ్ళు రోజు గస్తీ అవన్నీ కూడా చేస్తుంటారు. కానీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక వాళ్ళ పెట్రోలింగ్ వెహికల్ ఉంటుంది, ఒక మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి తిరుగుతుంటారు. కానీ ఇక్కడ వాళ్ళు అన్ని కుటుంబాలు నివసించినా కానీ ఒక సీసీ కెమెరా వాళ్ళు ఏర్పాటు చేయడం చేసుకోలేకపోయారండి వాళ్ళు. ఇక్కడ
ఇప్పుడు గతంలో మనం చూస్తున్నాము, గత మూడు నెలల నుంచి ఇక్కడ సీసీ సీసీ లైట్స్ ఇక్కడ స్ట్రీట్ లైట్స్ ఇక్కడ లేవండి. కానీ ఆకస్మికంగా ఇప్పుడు మనం లైట్స్ చూస్తున్నాం, ఇక్కడ లైట్స్ వేయడం కూడా మనం చూస్తున్నాము. దాన్ని ఎలా చూడొచ్చండి?
ఎక్కడ వేశారండి లైట్లు? ఇక్కడ ఒక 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 మూడు లైట్లు వేస్తే అయిపోయినట్టేనండి.
చూడండి మీ వెనక.
ఒక ఒక మూడు లైట్లు ఏదో వినాయక చవితి నిమజ్జన కారణంగా అవి టెంపరీ లైట్స్, అవి వినాయక చవితి కారణంగా మూడు లైట్లు వేసి ఈరోజు వాళ్ళు లైట్లు వేసామని చెప్తున్నారు. మీరు ఈ పక్క చూడండి, ఒక్క వీధి దీపాలు కూడా లేవు ఇక్కడ. అంటే వాళ్ళు అంటే ఏమైనా పండుగలు ఉంటేనే, ఏమైనా అధికారుల నుంచి ఆర్డర్ వస్తేనే వేస్తారు తప్ప ఉట్టప్పుడు సామాన్య ప్రజలు వాళ్ళకి కనిపించరు. సామాన్య ప్రజలు ఇప్పుడు ఇలాగే మట్టేలాగానే నిండు ప్రాణాలు వాళ్ళు గాలి కలిసినా కానీ వాళ్ళకి ఎలాంటి నిమ్మకు నీరెత్తినట్టుగా వాళ్ళు వివరి వివరిస్తారు. మరి వారు జిహెచ్ఎంసీ ఏం చేస్తుందో తెలుస్తలేదు. మరి వారి స్ట్రీట్ లైట్ సంబంధించిన ఎలక్ట్రికల్ ఏఈ గారు కూడా వారు ఎప్పుడూ ఫోన్ ఎత్తారండి. వాళ్ళు ఫోన్ ఆన్సర్ అయ్యారు. ఏమన్నా అన్నా కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మాకు మాకు లైట్ లేవండి, మాకు కాంట్రాక్ట్ రాలేరండి అని చెప్తుంటారు. అంటే సిల్లీ రీజన్స్ అండి. మనం గోల్నాకలో చూసాం, వీధి దీపాలు లేని కారణంగా కుక్క ఒక చిన్న పిల్లగాని మొత్తం పీకి పీకి వేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇంకా మేము అంబర్పేటలో ఎన్ని చూడాలో మాకు ఇంకా భయం, ఒక భయం ప్రాంతం, భయం దాంట్లో మేము నివసిస్తున్నాం. ఇక్కడ ఇక్కడైనా కళ్ళు తెరుచుకొని ఈ స్ట్రీట్ లైట్ విభాగం మీరు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
అయితే మొత్తాన్ని చూసుకున్నట్టయితే గతంలో కూడా ఈ స్ట్రీట్ లైట్స్ లేకపోవడం వల్లనే ఇక్కడ ఒక చిన్న బాబు, ఒక మూడేళ్ల బాబు కూడా కుక్కకాటుకు గురైండు. కానీ ఈరోజు కూడా ఒక మట్టయ్య అనే వ్యక్తి కూడా రోడ్ యాక్సిడెంట్కి కూడా కారణమైనారు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే సిపిఎల్ రోడ్లో, సిపిఎల్ అంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన ఇక్కడ శిక్షణ తరగతులు ఇక్కడ జరుగుతుంటాయి. కానీ ఇక్కడ సీసీ కెమెరాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ లైట్స్ కానివ్వండి సరిగా లేకపోవడం వల్ల ఒక పోలీస్కే భద్రత లేనప్పుడు ప్రజలకు ఎలాంటి భద్రత ఇస్తాననేసి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకుడు యశ్వంత్ గారు తెలుపుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇక్కడ ఇక్కడైనా ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నాం. మనం ఒకసారి కెమెరా వెనుకకు తిప్పితే మనం చూడొచ్చు ఇక్కడ ఎలాంటి చీకటి ఉందో మనం చూడొచ్చు. ఓన్లీ మన లైట్స్ ఏదైతే ఆటోలు కానివ్వండి, వాళ్ళకు సంబంధించిన ఎక్కడైనా మనం సీ స్ట్రీట్ లైట్స్ కూడా ఇక్కడ కనిపిస్తలేదు, మనం చూడొచ్చు. ఇప్పుడు గణేష్ నిమజ్జనం కాబట్టి ఈరోజు మాత్రం ఇక్కడ స్ట్రీట్ లైట్లను ఏర్పాటు చేశారనేసి యశ్వంత్ గారు తెలుపుతున్నారు. ఇప్పుడు ఇకనైనా ఇలాంటి ప్రాణాలు కోల్పోకుండా ప్రజలను రక్షించాల్సిన బాధ్యత మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేసి తెలుపుతున్నారు.